Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఈరోజైతే మన చెట్లకు కాసిన పూలతో అయితే పూజ ఈ విధంగా అయితే చేసేసుకున్నానండి. పూజ చేసుకున్న తర్వాత ఒక రెండు వీడియోలు అయితే షూట్ చేసుకున్నాను. ఒకటి వచ్చేసి నువ్వులు అవిసె గింజలతో పొడి వచ్చేసి, తర్వాత పల్లీ పొడి రెండు షూట్ చేసుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ మా టీ టైం స్నాక్స్ వచ్చేసి ఇలాగా మైదా బిస్కెట్స్ అయితే చేసుకున్నాను. అంటే హాట్ చిప్స్ అంటారు, మైదా చిప్స్ అంటారు. ఆల్రెడీ పొద్దున్నే రెండు షూట్ చేసుకున్నాను కదా, ఇంకా దీన్ని అయితే షూట్ చేసుకోలేదు. కానీ తర్వాత ఎందుకో మీకు చూపించాలి అని చెప్పి ఇలాగా కట్ చేసేటప్పుడు మాత్రం షూట్ చేశాను. కప్పు మైదాకి ఒక స్పూన్ బొంబాయి రవ్వ, ఉప్పు, కారం, జీలకర్ర కానీ వామ్ కానీ వేసేసి చపాతీ పిండి పిండిలాగా కలుపుకున్న తర్వాత ఇలాగ చపాతీలాగా పల్చగా కాకుండా అలాగా మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకొని కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నామంటే మనకు ఈ హాట్ చిప్స్ అయితే రెడీ అయిపోతాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. అలా కావాలంటే పిండి తడుపుకునేటప్పుడు ఒక కప్పు మైదాకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కానీ వెన్న కానీ వేసుకున్నారంటే చాలా టేస్టీగా వస్తాయి. రెసిపీ చేసి చూపించమంటే కమెంట్ చేయండి, తప్పకుండా ఇంకోసారి చేసి చూపిస్తాను.